గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడుతుంది.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూణే పుండ్రక్షుపాశాంకుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి 2026 జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి చాలా బావుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఏమిటి అని అంటే తూర్పు దిశగా ప్రయత్నాలు చేసినట్లయితే కాస్త కార్యము సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ఈ మేషరాశి వారు ప్రతి నిత్యము కూడా కుజగ్రహ ఆరాధన చేసుకోవడం, రాశినాథుడైనటువంటి కుజగ్రహ ఆరాధన చేసుకోవడం, కుజగ్రహ ధ్యాన శ్లోకములు నిత్యం పఠించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారమును కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్రం అనేటువంటిది జపించడం పూర్వకంగా వీరికి ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి కొన్ని కష్టముల నుండి, నష్టముల నుండి బయటపడేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే మరి వీరు ప్రతినిత్యము కూడా జపించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీ నారాయణాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం హ్రీం లక్ష్మీ నారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా 27 సార్లు పఠించండి. తప్పకుండా మీకు ఈ జనవరి మాసంలో వచ్చేటువంటి ఆపదల నుండి విముక్తులై మరి కార్యశూరులుగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాం.